మరి ఈరోజు పెద్దిపాలెం గ్రామ పంచాయతీ పరిధి నుంచి చాలామంది సోదర సోదరులందరూ కూడా ఇక్కడికి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానించి అందరూ కూడా పార్టీ కార్యక్రమంలో మేము భాగస్వాములతో ఉద్దేశంతో జాయిన్ అయిన సందర్భాన్ని కూడా అందరినీ కూడా సభాముఖంగా నేను చాలా కూడా అభినందనలు తెలియజేస్తున్నా. గతంలో కూడా నేను శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో పనిచేసే సందర్భం అందరికీ కూడా తెలుసున్నదే. ఆ టైంలో కూడా చాలా గ్రామాలు అన్ని సమస్యలు పరిష్కరించి కూడా ముందుకెళ్ళిన సందర్భం కూడా ఒక్కసారి అందరికీ కూడా తెలియజేయని ఉద్దేశం కూడా మీ అందరికీ కూడా మనం చేస్తున్నా. మరి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మరి రేపు జరగబోయే ఎన్నికల్లో నాకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కూడా మరి టికెట్ ఇచ్చే ఉద్దేశంతో నన్ను ఇన్ఛార్జిగా కూడా ఇక్కడ నియమించడం జరిగింది. ఈ సందర్భంగా కూడా మరి మీ అందరికీ కూడా మనవి చేస్తున్నా, చాలామంది చాలా విధాలుగా కొన్ని తప్పుడు ఆరోపణలు తప్పుడు విధానాలు కూడా చేస్తున్నారని చెప్పేసి మనం సెల్లో నాటిలో కూడా చూసే సందర్భం జరుగుతుంది. దయచేసి మీ అందరూ కూడా మనవి చేసేది ఒకే ఒక్కటి, ఎవరు ఏ రకంగా చెప్పినా ఎవరు ఏ రకంగా ప్రభావాలు పెట్టినప్పటికీ కూడా ఈ నియోజకవర్గాన్ని రాబోయే రోజుల్లో నేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తాను. ఆ విషయం బొత్స సత్యబాబు గారు కరాఖండిగా చెప్పడం కూడా మీ అందరూ కూడా మనవి చేస్తున్నా. ఎవరికైనా టికెట్ వస్తుందని చెప్పేసి అనుకునే పరిస్థితి ఎవరు కూడా నమ్మి సాధ్యం కాదు. ఇది నన్ను ఎంచుకు చేసి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ప్రజల అభిమానం ఆయనకు ఉంది, తప్పకుండా ఆయనగా శాసనసభ్యుడిగా గెలుస్తారని చెప్పేసి ఉద్దేశం ఉంటే నాకు ఈ మంచి అవకాశం ఇచ్చాడు. నిజంగా ఆయనే జన్మ జన్మకి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని నా రుణం తీసుకుంటాను. తిరిగి ఆయన ముఖ్యమంత్రి కూడా రాష్ట్ర పగ్గాలు చేపట్టడం ఖాయం. అన్ని విధాల్లో ప్రజల అవసరాలకు అనుగుణంగా కూడా తప్పకుండా పనిచేసే విధానం కూడా ఆయన ముందుకెళ్తారని చెప్పేసి మరొకసారి మీ అందరూ కూడా మనవి చేస్తున్నాను. దయచేసి అబద్ధ ప్రచారాలు అబద్ధాల విధానాలు కూడా ఎవరు మీరు నమ్మొద్దు. దయచేసి ఏదో టికెట్ నాకు వచ్చేస్తా ఇంకొకరికి వచ్చే ఇంకొచ్చేస్తా అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారని చెప్పేసి నేను అలకిస్తున్నాను. దయచేసి నమ్మొద్దు. తిరిగి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తున్నారో, ఎవరైతే వైఎస్ఆర్ పార్టీకి తిరిగి మీరు తప్పకుండా గెలిపించాలని ఉద్దేశిస్తున్నారో వారందరూ కూడా ఎటువంటి ఆలోచన లేకుండా ముందుకు రండి. తప్పకుండా అందరి విధానాలు కూడా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందామని చెప్పేసి నాకు హ్యాట్రిక్ సాధించే అవకాశం కూడా నాకు ఇవ్వండి దయచేసి. గతంలో రెండు పర్యాలు నేను ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిచాను. ఈ మూడో పర్యాయం కూడా నేను శాసనసభ్యుడిగా గెలిచే అవకాశం ఇవ్వండి. కానీ నాకు కూడా ఇది లాస్ట్ ఎలక్షన్. ఈ ఎలక్షన్లో కూడా నిజంగా అయినా నన్ను ఎంపిక చేశాడంటే నిజంగా మీ అందరి అభిమానంతో నాకు ఈవేళ టికెట్ వచ్చింది. యథార్థం చెప్పాలంటే ప్రతిపా ప్రజల యొక్క విధానం అంతా తెలుసుకునైనా యావత్తు సోదర సోదరులందరూ కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వరుపుల సుబ్బారావుకి తప్పు టికెట్ ఇస్తాడు, విజయం మోగిస్తాడని చెప్పేసి ఆయన ఆలోచన చేసి తిరిగి నాకు ఈ అవకాశం ఇచ్చారు. కాబట్టి ఈ అవకాశానికి మీరు తగ్గట్టుగా కూడా మీరు అందరూ కూడా సహకరించి రాబోయే రోజుల్లో నాకు అత్యధిక మెజారిటీతో నియోజకవర్గాన్ని శాసనసభకు గెలిపించాలి, తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని చెప్పేసి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా మనసా వాచా పేరు పేరు కూడా కోరుకుంటూ మీ అందరితో సెలవు తీసుకుంటాను.
డ్రోన్ వస్తుంటే ఆపేస్తున్నాడు.
జై శ్రీ.